ట్రెజరీ విభాగంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో ట్రెజరీ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ రఘుకుమార్ బాధితుని నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. సిపిఎస్ డబ్బుల కోసం జిల్లా ట్రెజరీ శాఖ సీనియర్ అసిస్టెంట్ రఘుకుమార్ ఏడు వేల రూపాయలు డిమాండ్ చేశారని బాధితుడు ఆరోపిస్తున్నారు. అయితే బాధితుడి ఖాతాలో డబ్బులు పడడంతో తనకు ఇస్తానని ఏడు వేల రూపాయలు ఇవ్వాలంటూ అనేక సార్లు ఫోన్ చేయడంతో బాధితుడు విసిగిపోయి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. పాయకరావుపేట పంచాయతీరాజ్ అతిథి గృహం వద్ద నియోజకవర్గంలో జరిగే వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై అధికారులతో హోంమంత్రి అనిత సమీక్ష సమావేశం నిర్వహించారు. వివిధ అంశాలపై చర్చించి అధికారులతో హోంమంత్రి పలు సూచనలు చేశారు. రానున్న పది సంవత్సరాల్లో పాయకరావుపేట నియోజకవర్గం విశాఖ గాజువాక తరహాలో అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
నియోజకవర్గంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కి అనుగుణంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఆయన సూచనల మేరకు కూడా నియోజకవర్గ స్థాయి నుంచి కూడా twenty forty seven vision vision కి ఒక ప్రణాళిక తయారు చేసుకున్న ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరాల ప్రణాళిక, అదేవిధంగా ఇరవై తొమ్మిది వరకు ప్రణాళిక, అదేవిధంగా రెండు ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక కూడా వెయ్యాలి అని ఈ రోజు అందరు అఫీషియల్స్ తో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఈ రోజు రివ్యూ చేయడం జరిగింది. అందరి దగ్గర నుంచి కూడా ఎంతవరకు మనం ఏం చేసాము, ఫర్దర్ గా ఐదు సంవత్సరాలను కూడా ఏం చేయాలి, yearly plan, five years plan and twenty forty seven plan, ఇలా మూడు రకాల కింద ప్లాన్ల కింద విడగొట్టి ఈ రోజు చేయడం జరిగింది. ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం పరిస్థితి ఏమైందిరా అంటే మళ్ళా జీరో నుంచి స్టార్ట్ చేసుకునే పరిస్థితి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఏదైతే ఇంప్లిమెంటేషన్స్ చేసామో, ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసామో అక్కడ అలా ఆగిపోయినాయి తప్పించి అక్కడ నుంచి మళ్ళీ ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మేము నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు పొందూరు బ్రిడ్జ్ ఏదైతే ఆగిపోయింది, మళ్ళా ఐదు సంవత్సరాలు దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. మళ్ళా రేపు మళ్ళా దానికి దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ బ్రిడ్జ్ ని, మిగతా బ్రిడ్జ్ ని కూడా కంప్లీట్ చేయడానికి ఈ రోజు నిధులు తీసుకొచ్చుకోవడం అయింది. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ అధికారులే చెప్తున్నారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఇరిగేషన్ వరకు ఒక్కటి చేయక ఇరిగేషన్ కి సంబంధించిన